ఎందుకంటే నాకు మెయిన్గా ఇల్లు లేదు సార్, రెంట్ ఉంటున్నాం అనమాట టెన్ ఇయర్స్ నుంచి. కానీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారని చెప్తున్నారు కదా, దాని గురించి.
ఈ కేసీఆర్ గవర్నమెంట్లో కూడా, బీఆర్ఎస్ గవర్నమెంట్లో అప్పుడు అప్పుడు కూడా డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇచ్చారు కదా?
ఇవ్వలేదు సార్, అలా చెప్పారు కానీ ఇవ్వలేదు అసలు, రాలేదు సార్.
రాలేదు, మీకు రాలేదు.
అందుకే ఇప్పుడు వస్తుందనే ఆశతో వచ్చాం సార్. అప్పుడు రాలేదు చెప్పారు కానీ ఇక నాయకులు వాళ్ళ మధ్య మధ్యలోనే తినేసారు సార్, వాళ్ళే తీసుకున్నారు కానీ పేద ప్రజల వరకు అందలేదు
అయితే ఇంతకుముందు మీరు బీఆర్ఎస్ గవర్నమెంట్ పరిపాలన చూసినారు, ఇప్పుడు రేవంత్ రెడ్డిది కదా, ఏ- ఏది బాగుంది అనుకుంటున్నారు?
సార్. ఇది ఇందిరమ్మ రాజ్యం బాగుంది సార్, రేవంత్ రెడ్డి సార్ పాలన బాగుంది. ఎందుకంటే అతను ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ వస్తున్నారు అనమాట. ముందు ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ ఇచ్చారు. ఇంకా ఆ, క- జీరో కరెంట్ బిల్ అన్నారు, కరెంట్ బిల్లు కూడా జీరో వస్తుంది. కానీ నాకు రావట్లేదు, ఎందుకంటే నేను రెంట్ హౌస్లో ఉన్నాను కాబట్టి. అందరికి వచ్చి మా ఊర్లో అయితే అందరికీ వచ్చింది, ఓన్ హౌస్ ఉన్న వాళ్ళందరికీ.
అంటే మహిళలకు ఇప్పుడు ఫ్రీ బస్సు కూడా ఇచ్చారు కదా మేడం, మరి దాని గురించి ఏమన్నా మాట్లాడారు?
సార్ అది చాలా యూస్ఫుల్గా ఉంది సార్. ఎందుకంటే ఇప్పుడు రోజు డ్యూటీ చేసే వాళ్ళకి, ఎగ్జాంపుల్ నేనే జాబ్ చేస్తాను సార్. నాకు రోజు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అంటే అది తండ కాబట్టి అక్కడ బస్సెస్ అవైలబుల్ లేకుండే అనమాట. Two hundred six thousand bus బస్కి వెళ్తుండే సార్. ఆ మనీతోని నేను ఇంట్లో సరుకులు కొంటున్నాను. చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది సార్ ఇది.